Friends welcome back to our channel అండి. మన ఛానల్ వచ్చేసి Niveda fashions అండి. అండ్ చాలా బ్యూటిఫుల్ శారీస్ మన దగ్గర బడ్జెట్లో దొరుకుతాయి. మహేశ్వరి సిల్క్స్ కానీ, టూ కట్ శారీస్ కానీ, జార్జెట్ కానీ అండ్ ఫ్యాన్సీ కానీ ఏవైనా మన దగ్గర బడ్జెట్లో దొరుకుతాయి. ఫస్ట్ ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేసేసుకోండి, లైక్ చేయండి, లైక్ నెంబర్ కామెంట్ బాక్స్లో పెట్టేసేయండి. అండ్ డైలీ మన దగ్గర eight thirty to and eleven A M video ఉంటుందండి. లైవ్ వీడియో టూ అవర్స్ ఉంటుంది. అందులో చాలా క్లియరెన్స్ ఇచ్చేస్తాను. లైవ్ అయితే ఫాలో కాండి. అండ్ ఈ శారీ వచ్చేసి మంచి బ్యూటిఫుల్ ఫ్యాన్సీ శారీ అండి. గ్లాస్ గ్లాసీ ఆర్గంజా. ఇది వచ్చేసి పళ్ళు పాటు చాలా సూపర్గా ఉంటుందండి. చాలా బడ్జెట్లో తీసుకొచ్చేసాను మీకు. దసరా పర్పస్కి సింపుల్గా ఉండే వాళ్ళకి, సింపుల్గా ఉండాలి అనుకునే వాళ్ళకి చాలా సూపర్గా ఉండే శారీ. అండ్ మీకు బ్లౌజ్ పార్ట్ వచ్చేసి మంచి బెల్లం కలర్లో బ్లౌజ్ వచ్చేసిందండి. బ్యూటిఫుల్గా ఉంది. అండ్ ఇంత బ్యూటిఫుల్ శారీ వచ్చేసి మీకు ఫైవ్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. అండ్ ఈ శారీ కూడా అండి మంచి బ్యూటిఫుల్ మహేశ్వరి సిల్క్ టైప్ ఉంటుంది sari. Maheshwari silk type cloth pure georgette ఉంటుందండి. చాలా సాఫ్టీగా ఉంటుంది శారీ మాత్రము. అసలు ఎంత బా బాగుందంటే శారీ చూడండి. పళ్ళు పాటు చాలా బ్యూటిఫుల్గా ఉంది. కింది వైపు గ్యాప్ బార్డర్, మెరూన్ కలర్ అండి. చాలా బాగుంది. ఫ్యాన్సీ శారీస్ అండి. మొత్తం కంప్లీట్గా మీకు జరీ ఉంటుంది. శారీలో మాత్రం ఏదైనా వీవింగ్ మిస్టేక్ ఉన్నా కానీ అండ్ డ్యామేజ్ ఉన్నా కానీ నేను ఖచ్చితంగా చెప్పే సేల్ చేస్తానండి. ఈ శారీ మాత్రం చాలా హైలైట్గా ఇచ్చాడు. బ్యూటిఫుల్గా ఉంది శారీ. అండ్ దీనికి బ్లౌజ్ పార్ట్ చూస్తానండి. మీకు ఒక్కసారి బ్లౌజ్ కలర్ చూపించేస్తాను. ఇంత బ్యూటిఫుల్ శారీకి ఎంత బాగుందో శారీ మాత్రం చాలా బాగుందండి. అండ్ నచ్చితే స్క్రీన్ షాట్ స్క్రీన్ షాట్ తీసేసుకోండి. బ్లౌజ్ వచ్చేసి మీకు ఇలా వచ్చేసింది. ఇలా బ్లౌజ్ అండి. ఇది blouse five double nine free shipping. And one more colour అండి, పర్పుల్ కలర్. చూడండి బ్లౌజ్ పార్ట్ మంచి గోల్డ్ జరీ ఉంటుంది. ఫ్యాన్సీ శారీస్ అండి, బ్యూటిఫుల్ ఫ్యాన్సీ శారీస్ చాలా సూపర్గా ఉన్నాయి. శారీస్లో నేను ఏవి మిస్టేక్స్ ఉన్నా చెప్తానండి, క్లియర్గా చెప్పే సేల్ చేస్తాను. అంత బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీస్ మాత్రము. అండ్ మంచి శారీస్ అండి, మంచి బ్యూటిఫుల్ ఫ్యాన్సీ శారీస్. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, జస్ట్ మీకు five double nine free shipping అండి. వన్ మోర్ శారీ అండి. ఇది బ్లౌజ్ పార్ట్ వచ్చేసి బ్లూ కలరు. చాలా బాగున్నాయి శారీస్, మంచి శారీస్ అండి. క్లాత్ అయితే ఎక్సలెంట్గా ఉంటుంది. మీకు శారీ చూపిస్తున్నాను కదా, మంచి మంచి బౌన్సింగ్ క్లాత్ ఉంటుంది. చాలా సూపర్గా ఉన్నాయి శారీస్ మాత్రము. అండ్ ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. మీకు శారీలో ఏది ప్రాబ్లం ఉన్నా చెప్పేస్తాను మీకు. ఇది వచ్చేసి పళ్ళు part and five double nine free shipping అండి శారీ ప్రైస్. వన్ మోర్ శారీ అండి. ఇది వచ్చేసి మీకు బ్లౌజ్ పార్ట్ నావీ బ్లూ అండి. ఇది నావీ బ్లూ అండ్ మంచి ఫ్యాన్సీ శారీ అండి. మంచి ఎలిఫాంట్ డిజైన్ ఉంది. ఇదంతా వీవింగ్ అండి, జరీ వీవింగ్. చాలా బ్యూటిఫుల్గా ఉంది. Tree design and elephant design ఉంది. శారీ ఆల్ ఓవర్ అంతా ఇలా ఉంది. అండ్ ఇంత బ్యూటిఫుల్ శారీ అయితే మంచి ఫైవ్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది మీకు. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్ అండ్ ఇది వచ్చేసి పళ్ళు part. Just five double nine free shipping అండి.
స్టార్ట్.
అండ్ వన్ మోర్ శారీ అండి. ఇది మస్టర్డ్ ఎల్లో కలర్ బ్లౌజ్ వచ్చింది. అండ్ Purple colour combination, purple with mustard yellow colour combination. Sari మాత్రం ప్యూర్ జార్జెట్ ఉందండి. చాలా అంటే చాలా బాగుంది శారీ మాత్రము. మీకు ఏ శారీ నచ్చినా స్క్రీన్ షాట్ తీసేసుకోండి. అండ్ ఇంత బ్యూటిఫుల్గా ఉంది శారీ, చాలా బ్యూటిఫుల్గా ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. మీకు శారీలో ఏ ప్రాబ్లం ఉన్నా నేను క్లియర్గా చెప్తాను. Five double nine only free shipping. And one more sari అండి. ఇది blouse part, navy blue with pink colour combination. కింది వైపు మొత్తం శారీలో ఆల్ ఓవర్ అంతా టెంపుల్ డిజైన్ ఉంటుంది. చూడండి ఎంత బ్యూటిఫుల్గా ఉందో శారీ మాత్రము. చాలా నీట్గా ఉందండి. చాలా క్లాసిక్ లుక్ ఉంటుంది, ఎలిగాంట్ లుక్ ఉంటుంది. అండ్ ఇంత బ్యూటిఫుల్ శారీ అండి, ఫిఫ్టీన్ హండ్రెడ్ సెవెంటీన్ హండ్రెడ్ పెట్టినా దొరకాయండి ఈ శారీస్. ఎంత సూపర్గా ఉందో క్లాత్ చూడండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మనకి సెవెన్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. చాలా నీట్గా ఉందండి శారీ మాత్రం, హైలైట్ లుక్ ఉందండి. చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసి పళ్ళు పార్ట్, ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. చాలా సూపర్గా ఉంది. Just seven fifty free shipping అండి. మోర్ శారీ అండి. ఇది వచ్చేసి పళ్ళు పళ్ళు పార్ట్. మీకు గోల్డ్ గోల్డ్ కలర్, కొంచెం గోల్డ్ షేడ్లో ఉంటుందండి. బ్యూటిఫుల్ గ్లాసీ ఆర్గంజా అంటే మీకు ఐడియా ఉంటుంది. అంత బాగున్నాయి ఈ శారీస్. ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి శారీ ఆల్ ఓవర్. ఇంత బ్యూటిఫుల్ శారీ వచ్చేసి మీకు just six fifty free shipping అండి. బ్లౌజ్ పార్ట్ వచ్చేసి మీకు వన్ మీటర్ బ్లౌజ్ వస్తుంది. Six fifty only free shipping.
Start.
And beautiful pallu part navy blue అండి. Navy blue with pink colour combination చాలా సూపర్గా ఉంది. ఇది కూడా చాలా అంటే చాలా నీట్గా ఉంది. కింది వైపు గ్యాప్ బార్డర్ వచ్చింది, చాలా సూపర్గా ఉందండి. అండ్ పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా వచ్చేస్తుంది. And no weaving mistake, no damage అండి. శారీలో ఏ ప్రాబ్లం ఉన్నా చెప్తాను. అండ్ మంచి బ్యూటిఫుల్ బ్లౌజ్ కూడా వచ్చేసింది మీకు. ఈ శారీ ప్రైస్ జస్ట్ మీకు ఫైవ్ డబల్ నైన్ ఫ్రీ షిప్పింగ్కి ఇచ్చేస్తున్నాను. వన్ మోర్ శారీ అండి. ఇది బ్లౌజ్ పార్ట్, మంచి లావెండర్ కలర్ శారీ వచ్చేసి ప్యూర్ జార్జెట్లో ఉందండి. ప్యూర్ జార్జెట్ అసలు ఎంత బ్యూటిఫుల్గా ఉందో చూడండి శారీ. చాలా నీట్గా కూడా ఉంది. శారీ ఆల్ ఓవర్ అంతా మంచి చెక్స్ డిజైన్ ఉంది, బ్యూటిఫుల్గా ఉంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్, ఇది వచ్చేసి పళ్ళు పార్ట్. జస్ట్ మీకు five double nine free shipping ma'am. And one more sari అండి, పర్పుల్ కలర్ బ్లౌజు. అండ్ ఇది వచ్చేసి మీకు కొంచెం ఏమంటారు బ్లూ కలర్ కాంబినేషన్ ఉంది. ఇలా ఉంది శారీ ఆల్ ఓవర్. అండ్ మీకు ఇది వచ్చేసి కొంచెం డ్యామేజ్ వచ్చిందండి. ఇక్కడ డ్యామేజ్ వచ్చింది చూడండి, ఇక్కడ డ్యామేజ్ వచ్చింది ఇలా. అండ్ ఈ శారీ మీకు నచ్చితేనే తీసేసుకోండి, రబ్ చేసుకొని వాడుకుంటామంటేనే. జస్ట్ మీకు ఫైవ్ ఫిఫ్టీ ఫ్రీ షిప్పింగ్ ఇచ్చేస్తున్నాను. ఇది పళ్ళు పార్ట్ చాలా సూపర్గా ఉంది. డ్యామేజ్ అయితే చూపించాను లేదా క్లియర్గా. Just five fifty free shipping. One more sari అండి. పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. అండ్ సిమెంట్ కలర్ అంటారు కదా, సిమెంట్ కలర్ శారీ అండి. Cement with yellow colour combination. సింపుల్గా దసరాకి యూజ్ చేసుకోవాలి అనుకునే వాళ్ళకి ఈ శారీస్ చాలా బాగుంటాయండి. శారీస్ నీట్గా ఉంటాయి అండ్ సింపుల్ లుక్ వైజ్ ఉంటుంది. బ్యూటిఫుల్గా ఉందండి ఈ శారీస్ అయితే. ఫ్రెష్గా ఉంది ఈ శారీ మాత్రము. అండ్ దీనికి వచ్చేసి మంచి బ్లౌజ్ ఇచ్చేసాడు, ఎక్సలెంట్ బ్లౌజ్ ఇచ్చేసాడండి. బ్లౌజ్ చూడండి ఎంత బాగుందో. Just six fifty free shipping అండి.
వన్ మోర్ కలర్ అండి. ఇది కూడా మీకు cement colour with pink colour combination ఉంది. శారీ మాత్రము చాలా నీట్గా ఉందండి. శారీ ఆల్ ఓవర్ అంతా జరీ ఉంది. ఫ్యాన్సీ శారీ అండి. కింది వైపు ఫ్యాన్సీ వచ్చేసింది. శారీ ఆల్ ఓవర్ అంతా ప్యూర్ జార్జెట్ ఉంటుంది. క్వాలిటీ మాత్రం ప్యూర్ జార్జెట్ ఉంటుంది. అండ్ ఇంత బ్యూటిఫుల్ శారీ వచ్చేసి పళ్ళు part six fifty only free shipping. Blouse అయితే రన్నింగ్లో వచ్చింది. వన్ మోర్ శారీ అండి. ఇది మీకు cement colour with maroon colour combination. మీకు ఇప్పుడు చూపిస్తున్నాయి అన్ని కంటిన్యూగా సిమెంట్ కలర్సే వస్తున్నాయండి. బ్యూటిఫుల్గా ఉన్నాయి శారీస్ మాత్రము. శారీ ఆల్ ఓవర్ అంతా జరీ ఉంటుంది. Fresh sari ma'am, no damage, no misprint. మంచి ఫ్యాన్సీ శారీ అండి. బ్యూటిఫుల్గా ఉంది శారీ మాత్రము. అండ్ మీకు వచ్చేసి పళ్ళు పాట అయితే ఇలా ఉంటుంది. Fresh sari, no damage, no misprint. పళ్ళు పాట వచ్చేసి ఇలా ఉంటుంది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి five double nine only free shipping. One more sari అండి. ఇది కూడా కలర్ కాంబినేషన్ డిఫరెంట్గా ఉంది. చాలా అంటే చాలా నీట్గా ఉంది. క్లాత్ అయితే ప్యూర్ జార్జెట్ వస్తుంది. మహేశ్వరి సిల్క్ టైప్ క్లాత్ ఉంటుందండి. అంత బ్యూటిఫుల్గా ఉంది శారీ మాత్రం, చూసేయండి. అండ్ మీకు వచ్చేసి బ్లౌజ్ పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుంది. పళ్ళు పార్ట్ వచ్చేసి మీకు బ్లౌజ్ దిక్కే పళ్ళు పార్ట్ ఇచ్చేసాడు. రెండు ఒకే సైడ్ ఇచ్చేసారండి. ఇది పళ్ళు పార్ట్ అండ్ ఇది బ్లౌజ్ పార్ట్. చాలా సూపర్గా ఉంది. శారీ ఆల్ ఓవర్ మాత్రం ఇలా ఉంది. మంచి శారీ వచ్చేసి six fifty free shipping.
Start.
And one more colour అండి. పిస్తా గ్రీన్ కలర్ విత్ మీకు లైట్ ఏమంటారు మెంతి కలర్ కాంబినేషన్లో ఉంది ఈ శారీ. గ్యాప్ బార్డర్ వచ్చింది. అండ్ మీకు బ్లౌజ్లో వీవింగ్ మిస్టేక్ వచ్చిందండి. ఇక్కడ బ్లౌజ్లో ఇది కటింగ్లో వెళ్ళిపోతుంది. అండ్ పళ్ళు పాటు వచ్చేసి ఇలా వచ్చేసింది. ఈ శారీ ప్రైస్ వచ్చేసి మీకు just five seventy free షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. వన్ మోర్ శారీ అండి. ఇది పళ్ళు పార్ట్. ఇది వచ్చేసి మీకు ఇది కూడా సిమెంట్ కలర్ వస్తుంది. శారీ మాత్రం ప్యూర్ జార్జెట్లో ఉందండి. ప్యూర్ జార్జెట్లో ఉంది. Fresh sari, no damage, no misprint. And దీనికి వచ్చేసి మీకు ఇంత మంచి బ్లౌజ్ వచ్చేసింది. అండ్ ఈ శారీ ప్రైస్ కూడా మీకు ఫైవ్ ఎయిటీ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉంది. Five eighty only free shipping, fresh sari.
Start.
One more sari అండి. ఇది కూడా చాలా బాగుంది. ఇది వచ్చేసి బ్లౌజ్ పార్ట్. అండ్ ఈ శారీకి వచ్చేసి మీరు మెరూన్ కలర్ కానీ రెడ్ కలర్ కానీ బ్లౌజ్ ప్యారప్ చేసేసుకుంటే చాలా సూపర్గా ఉంది. కింది వైపు డిజైన్ చూడండి ఎంత బాగుందో. అండ్ మీకు వచ్చేసి పళ్ళు పార్ట్ వచ్చేసి ఇలా ఉంటుందండి. బ్యూటిఫుల్గా ఉంది. క్లాత్ అయితే ప్యూర్ జార్జెట్. జస్ట్ మీకు six fifty free shipping. One more sari అండి. ఇదైతే ఎంత బాగుందో అసలు, చాలా బాగుందండి. లెహెంగా పర్పస్ ఎవరైనా తీసేసుకోవచ్చు ఈ శారీ. లెహెంగా కుట్టించుకొని మంచి కట్ వర్క్ చున్ని ప్యారప్ చేసుకుంటే చాలా సూపర్గా ఉంటుందండి. అసలు ఎంత బాగుందో అండి శారీ కలర్ కాంబినేషన్. పళ్ళు ఉండదండి దీనికి, పళ్ళు ఉండదు, బ్లౌజ్ ఉంది. బట్ చాలా బాగుందండి శారీ, నీట్గా కనిపిస్తుంది. అండ్ మీకు బ్లౌజ్ కూడా వచ్చేసిందండి దీనికి, నావీ బ్లూ బ్లౌజ్. ఇలా కుట్టించుకొని కట్ వర్క్ చున్నీ వేసుకుంటే మాత్రం చాలా సూపర్గా ఉంటుంది. సిక్స్ ఫిఫ్టీ ఓన్లీ ఫ్రీ షిప్పింగ్లో అవైలబుల్గా ఉందండి. కలర్ కాంబినేషన్ మాత్రం అదిరిపోయింది.